నిత్య నిజాలు చెప్పే భారత్ NBTVకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూస్తే విషయం ఏంటి అనేది అర్థమవుద్ది. అలహాబాద్ హైకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఏంటయ్యా అంటే, 1960లో ఒక ఒప్పందం ఉంది. ఆ ఒప్పందం ప్రకారంగా మేము హిందువులకి ముస్లింలకి సంబంధం లేకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నాం అని చెప్పి, అది మొత్తం 2.5 ఎకరాలు షాహిద్ మసీదు ఉంది. ఆ మసీదుని ఎట్టి పరిస్థితుల్లో తొలగించాలి అని చెప్పి ఆల్రెడీ ఇచ్చేసింది. మధురలో శ్రీకృష్ణుడికి జన్మస్థలము అక్కడ. అలాంటి చోట మీరు ఈ నిర్మాణం చేయటం, ఆ దేవస్థానాన్ని కూల్చేసి కట్టడం అనేది ఇది అన్యాయం. 18 పిటిషన్లు వేశారు. 18 పిటిషన్లు వాదన జరిగింది. మొన్న జూన్ 6వ తారీఖున కూడా అలహాబాద్ హైకోర్టు ఫేవర్గా, హిందువులకు ఫేవర్గా ఇచ్చింది. ఇచ్చినప్పుడు ముస్లింలు ఎలాగా చేస్తారు? వక్ఫ్ బోర్డుకి భూములు ఎలా ఆక్రమించుకుంటారు? ఆక్రమించుకోవడానికి ఎటువంటి హక్కు లేదే. ముస్లింలకి ఎటువంటి డాక్యుమెంట్ లేదు. 90, 91, 1991లో రూల్ ప్రకారంగా మేము ముస్లింలకి ఏ హక్కు లేకపోయినా ఉంచుకోవచ్చు అని చెప్పి అప్పటికే సెటిల్మెంట్ అయిపోయింది. ఇది 1960లో జరిగింది, ఇది ఇప్పుడు కాదు. దానికి ముందు మీరు పడేశారు. పడేసి మధురలో మీరు ఆ దేవాలయం భూములు దేవస్థానాన్ని పడేసి కృష్ణుడి దేవస్థానాన్ని మీరు కట్టుకోవడం తప్పు. హిందూ సాంప్రదాయంలో హిందువుల ఉన్న దేశంలో ముస్లింలు అధికారం చెలాయించడం ఏంటి? అక్కడ ఈ కాశ్మీరు అంతా అలా అల్లకొల్లోలం చేశారు. ఇటు వారణాసి అలాగే మీరు భూములు మసీదులోని శివాలయాలు పడేసి మీరు కట్టుకున్నారు. ఎక్కడికక్కడ మీరు చూసిన అన్ని ముస్లిం దేవస్థానాలన్నీ హిందూ దేవస్థానాలు ఒక దీని మీదే ఉన్నాయనేది, పునాదుల మీద ఉన్నాయన్న సంగతి గమనించుకోవాలి. ఇది హిందూ దేశం, హిందూ ప్రదేశంలో ఇండియాలో మీరు ఎలా కడతారు? మహమ్మదీయులు అయ్యుండి మహమ్మదీయులుగా ఉండాల్సిన వారు మీరు ఇండియాలో హిందూ దేవాలయాలు పడేయమని మీకు ఎవడిచ్చాడు రూలు? ఏ అధికారంతో పడేశారు మీరు? ఏ అధికారంతో నిర్మాణం చేశారు?
అంటే రాజ్యాంగం లేదా? ఒక హైకోర్టులు లేవా? హైకోర్టులకు విలువ లేదా? కోర్టు ధిక్కరణ కేసులు మీకు రావా? కోర్టు ధిక్కరించడం తప్పు కాదా? కోర్టును ఎందుకు ధిక్కరిస్తున్నారు మీరు? ఇమ్మీడియట్లీగా అలజడులు రెచ్చగొట్టాలనుకుంటే మీరు హిందుత్వాన్ని రెచ్చగొట్టండి. లేని పక్షాన ముస్లిములు మీకు ఇచ్చిన ఆ కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం మీకు సంబంధం లేని భూములు మీరు వదిలిపెట్టి వెళ్ళండి. అక్కడ అయోధ్యలో అలాగే కట్టారు మీరు. రామ జన్మభూమి ప్రదేశంలో కూడా మీరు అలాగే మసీదులు కట్టి ఆ మసీదులను పడేసి ఇప్పుడు అయోధ్యనంతా ఇది చేస్తే అయోధ్యని కూడా మీరు నడవనివ్వకంటే అక్కడ గోతులు గోతులు చూపించేశారు. అక్కడ తిండి లేదు, సదుపాయాలు లేవు వెళ్ళిన భక్తులకి. ఎన్ని రకాలుగా చేస్తున్నారు మీరు. ఇవన్నిటికీ మీరే సమాధానం చెప్పే రోజు తొందరలోనే ఉంది. హిందువుల్ని రెచ్చగొడుతున్నారు, కుల మతాలను రెచ్చగొడుతున్నారు. అందుకనే మధ్యప్రదేశ్లో వచ్చింది మతాన్ని మార్చిన ప్రతి ఒక్కడికి లైఫ్ లాంగ్ జైలు శిక్ష వేయడానికి సిద్ధంగా ఉంది. లేదంటే 25 లక్షలు జరిమానా సిద్ధంగా ఉంది. మీరు దాని జరిమానాకి జైలు శిక్షకి సిద్ధమవుతానంటే మీరు హిందువులతోని అన్ని మతాల దేవస్థానాలని కూల్చేయడం దాని గురించి పెట్టుకోండి. లేదంటే సైలెంట్గా ఉండండి, మీ పనులు ఏమో మీరు చూసుకోండి. Thank you for watching our channel. దయచేసి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.